శరణ్య రాజ్కోటి సిల్క్స్కు వెళ్తుంది. అక్కడ దర్శన్ శరణ్య దగ్గరకు వచ్చి నాతో ఏదో మాట్లాడాలన్నారు అని అడుగుతూ ఉంటాడు. శరణ్య దర్శన్ మాట్లాడుకుంటున్న మాటలను షమీర దూరం నుంచి వింటూ ఉంటుంది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదండి అని శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటే దర్శన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఎందుకు మీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటే, మీకు భార్య అయ్యే అదృష్టం మా అక్కకుందండి అని శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటే దర్శన్ షమీరా ఇద్దరు కూడా షాక్ అవుతారు. మీ అక్కకా అని దర్శన్ అనుమానంగా అడుగుతూ ఉంటే, అవునండి, మొదటి నుంచి మీలాంటి గొప్ప ఇంటికి కోడలవ్వాలని మా అక్క ఆశపడింది అని శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటుంది. ముందు మనమేమనుకుంటున్నామో అది చెప్పు అని షమీరా దర్శన్కి సైగ చేస్తుంది. నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి, నేను మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నాను అని చెప్పి దర్శన్ శరణ్యతో చెప్తూ ఉంటాడు. ఆ మాట విని షమీరా షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.